Welcome back to Karthik Bio Academy YouTube channel. అయితే ప్రస్తుతానికి మనకి తెలంగాణలో ఎగ్జామ్స్ అయిపోయాయి. మరి ఫైనల్ కీ అనేది సెప్టెంబర్ మొదటి వారంలో రాబోతుంది. మరి ఎవరైతే మంచి marks seventy five seventy plus seventy five plus seventy ప్లస్లో ఉన్నారో వాళ్ళు అంతా సేఫ్ జోన్లో ఉంటారు. వాళ్ళు కొంచెం హోప్స్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి నేను గతంలో ఒక వీడియో చేయటం జరిగింది. మరి తెలంగాణ అభ్యర్థులు దయచేసి ఒక్క నిమిషం పాటు ఈ వీడియో వినండి. చాలా టైం వేస్ట్ చేస్తుంటాం మన లైఫ్లో. జస్ట్ ఫైవ్ మినిట్స్ వీడియో కాబట్టి ఒకసారి మీరు వినండి, నేను ఏం చెప్తానో మీరు వినండి. ఇక్కడ అంశం ఏంటంటే మనకి తెలంగాణ Dsc ముగిసిపోయిన తర్వాత చాలామంది అభ్యర్థులకి మార్క్స్ తక్కువగా వచ్చాయి, కొంతమందికి ఎక్కువ మార్కులు వచ్చాయి. మరి ఎక్కువ మార్కులు వచ్చినటువంటి అభ్యర్థి ఈరోజు సంతోషంగా ఉన్నారు. మరి తక్కువ మార్కులు వచ్చినటువంటి అభ్యర్థి చాలా టెన్షన్తో చాలా బాధతో ఉన్నారు. మరి ఎక్కడ జరిగింది అని చెప్పి ఖచ్చితంగా మనం రెక్టిఫై చేసుకోవాలి. ఒక క్రికెట్ మ్యాచ్ జరిగిన తర్వాత ఓడిపోయిన తర్వాత మరుసటి రోజు వాళ్ళంతా టీం మేనేజ్మెంటు ఏం చేస్తారంటే మనం ఎక్కడ ఏ బౌలింగ్ ఎవరికి ఇవ్వలేదు అలా చెప్పి అనాలిసిస్ ఉంటుంది. ప్రతి జీవి ప్రతి దానిలో కూడా కొంత అనాలిసిస్ ఉంటుంది. ఒక ఓటమి వచ్చిన తర్వాత మనం కొంత అనాలిసిస్ చేసుకొని ఆ ఓటమికి లేదా మనం ఎగ్జామ్ రాయకపోవటానికి ప్రధానమైనటువంటి కారణాలు ఏంటి అని చెప్పి విశ్లేషించుకొని మనం ముందుకెళ్ళాలి. మన జీవితం అనేది చాలా పెద్దది. ఈ డిఎస్సీలు వస్తుంటాయి పోతుంటాయి కాదంటలేదు. కానీ ఒక గెలుపు కోసము రెండు మూడు సార్లు ఓటమి అంచుల వరకు వెళ్తాం, మనం ఓటమి పాలవుతాం వేరే విషయము. ఓటమి నుంచి నేర్చుకొని మనం గమ్యానికి చేరిపోతాము, అదే ఇన్ఫర్మేషన్. ఫర్ ఎగ్జాంపుల్ నేను రెండు వేల పద్నాలుగు ఏపీ dsc రాసినప్పుడు నేను హాస్టల్ వార్డెన్ ఉద్యోగం చేస్తున్నప్పుడు చాలా మెంటల్ టెన్షన్తో ఉద్యోగం చేసే రోజులు అవి. ఆ రోజు నేను కనీసం సెలవు పెట్టి చదవలేదు. చదివినా కూడా హాస్టల్లో ఉన్నటువంటి సమస్యల వల్ల ఈ రోజు చదివితే రేపొద్దున ఏదో ఒక సమస్య ఉండేది హాస్టల్ వైపు. అలాగలాగా నేను ఒక యావరేజ్ చదివి డిస్టిక్ వైజ్గా వెస్ట్ గోదావరిలో ఏపీలో నా కేటగిరీలో రెండు పోస్టులు ఉంటే థర్డ్ పర్సన్గా వచ్చాను నేను. అంటే టెన్షన్తో చదివే థర్డ్ పర్సన్కి వచ్చాను నేను. అప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. సో ఇక్కడ మనకి తెలంగాణ అభ్యర్థులు ఆలోచించిన విషయం ఏంటంటే మనకి ఎక్కడ జరిగిందో జస్ట్ రెక్టిఫై చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. మొదటిసారిగా ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి తెలియచేయండి. ఇప్పుడు మనకి గతంలో తెలంగాణ ఎగ్జామ్స్ రీసెంట్గా కంప్లీట్ అయిన తర్వాత ఒక్కసారి మీకు రా మార్క్స్ ఎందుకు రాలేదు అనేటువంటి అంశాన్ని నేను తెలియచేస్తాను. సో మీరు యాక్చువల్గా మనకి రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి మనకి తెలంగాణలో ఆన్లైన్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. అది ఎవరికి కొత్త కాదు. ఒకవేళ న్యూ ఆన్లైన్ ఎగ్జామ్ రాస్తుంటే మార్క్ టెస్ట్ మనం ప్రాక్టీస్ చేసుకుంటే సరిపోతుంది. నైంటీ నైన్ పర్సెంట్ మనం కంప్యూటర్ మీద ఆపరేట్ చేయగలము, ఖచ్చితంగా ఆన్లైన్ టెస్ట్ మనం రాయగలము, అదంతా ఓకే. కానీ ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటంటే మొదటి మీరు చేసిన తప్పు ఏంటో నేను అనుకుంటున్నాను. నేను అనుకున్నటువంటి మిస్టేక్స్ మీరు చేసుంటే ఒకసారి మీరు రెక్టిఫై చేసుకోండి. ఇక నుంచైనా ఈ డిఎస్సిలో జరిగినటువంటి తప్పులు మరొక డిఎస్సిలో రాకుండా కొంచెం మీరు తప్పులు సరి చేసుకొని నెక్స్ట్ డిఎస్సి కోసం చదవచ్చు. పెద్ద కష్టమేమి కాదు. అంటే మనకు కొంచెం ఓపిక ఉండాలి, కొంచెం ధైర్యము ఇదంతా ఉండాలి. ఎందుకంటే మనకి ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకొని మనకి గమ్యం వైపు నడవాలి. అదే ఒక విజేత యొక్క లక్షణం. కాబట్టి మీరు తక్కువ మార్కులు వచ్చిందని చెప్పేసి ఇప్పుడు బాధపడి మీరు కూర్చోవద్దు. దయచేసి హెల్త్ డిస్టర్బ్ చేసుకోకూడదు. మీరు రాకపోతే మళ్ళీ ట్రై చేయండి. ఖచ్చితంగా మనకి తెలంగాణలో ఏ ఎగ్జామ్స్ కూడా పోస్ట్ పోన్ అయ్యే పరిస్థితి లేదు. వాళ్ళు చెప్పిన డేట్కే కండక్ట్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు ఫిబ్రవరిలోనే dsc notification వస్తుంది. ఆ మే ఏప్రిల్ నెలలో ఎగ్జామ్స్ అనేవి జరుగుతుందని చెప్పేసి ఆల్రెడీ రకరకాల ఛానళ్ళు చెప్తున్నారు, అఫీషియల్గా న్యూస్లో చెప్తున్నారు, గవర్నమెంట్ ముఖ్యమంత్రి స్వయంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ డిఎస్సిలో చేసినటువంటి తప్పులు దయచేసి చేయకుండా, ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళకే చెప్తున్నాను, ఆ తప్పుల్ని కూడా రెక్టిఫై చేసుకుని మరొక dsc కోసం మీరు ప్రిపరేషన్ కొనసాగించండి. ఈ డిఎస్సిలో ఖచ్చితంగా మీకు వచ్చే డిఎస్సిలో మీరు సెటిల్ అయిపోవాలి. అంటే మీరు చేసిన తప్పులు నేను ఏమనుకుంటున్నానంటే, నెంబర్ వన్ ఏంటంటే, సాధారణంగా మనం ఆన్లైన్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఒక ఆప్షన్ పెడతాం. మనం ఇలా ఆప్షన్ పెట్టుకుంటూ వెళ్తాము. ఎందుకంటే మన మైండ్ ఏది చెప్తే మ్యాక్సిమం అది రైట్ అవుద్ది, అది రైట్ అవుద్ది, ఖచ్చితంగా రైట్ అవుద్ది. ఇలాగ ఆప్షన్ పెట్టుకుని పెట్టుకుని వెళ్తాము. కొన్ని ఆప్షన్స్ పెట్టిన తర్వాత మనం ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత కానీ ఒక్కసారి మనం రివైజ్ చేసుకున్నప్పుడు వెనక్కి వచ్చినప్పుడు మనకి చాలా డౌట్ వస్తుంటాయి, ఇది కరెక్టా కాదా, ఏ ఆప్షన్ పెట్టుంటావు స్టార్టింగ్లో, రెండోసారి వచ్చి ఏ మార్చి బి పెట్టుంటావు, మ్యాక్సిమం రాంగ్ అవుద్ది. కాబట్టి మన మనసు ఏం చెప్తుందో, మన మైండ్ ఏం చెప్తుందో అదే ఎగ్జామ్లో పెట్టి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోవాలి మనం. కాబట్టి ఎప్పుడైనా మీరు ఆన్లైన్ ఎగ్జామ్ రాసేటప్పుడు మొదటిసారిగా క్వశ్చన్ చదువుతున్నప్పుడు మీకు పర్ఫెక్ట్గా వచ్చింది పెట్టండి, రాకపోతే వదిలే. కానీ ఇక్కడ పర్ఫెక్ట్గా వచ్చింది పెట్టేస్తారు. రెండోది ఏంటంటే కొంచెం డౌట్గా ఉన్నటువంటి క్వశ్చన్స్ని ముందు మీరు ఏ ఆప్షన్ ఇచ్చి ఉంటారో ఆ ఆప్షన్ ఉంచండి. ఆ ఆప్షన్ని మీరు ఏం చేస్తారు, మళ్ళీ మళ్ళీ మార్చకండి. అదొక మేజర్ మిస్టేక్ అని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఎవరైతే బిట్లన్నీ పెట్టేసి మళ్ళీ వెనక్కి వచ్చి అక్కడ కొన్ని బిట్లు మార్చామో అక్కడే ఒక నాలుగైదు మార్కులు మీరు లాస్ అయిపోయి ఉంటారు అని నా నమ్మకం, నేను అనుకుంటున్నాను. నెంబర్ వన్, అది మేజర్ మిస్టేక్. ఆ తప్పుని మీరు రెక్టిఫై చేసుకోవాలి. రెండోది ఏంటంటే అకాడమీ బుక్స్ అనేవి కంప్లీట్గా చదవకపోవటము. నేను అనుకునేవి చెప్తున్నాను, దయచేసి నెగిటివ్ కామెంట్ ఎవ్వరు పెట్టొద్దు, పాజిటివ్గా పెట్టండి, పాజిటివ్గా కమ్యూనిటీ గైడ్లైన్స్ ఉపయోగించి పెట్టండి. సో ఇక్కడ మీరు ఫస్ట్ వన్ అకాడమీ టెక్స్ట్ బుక్ చదవలేదు అనుకుంటున్నాను. ఎందుకంటే స్కూల్ స్థాయి నుంచి ఇంటర్ స్థాయి వరకు అకాడమీ బుక్స్, దాని వెనకాల ఉండేటువంటి సమరీ, దాని తర్వాత ఉండేటువంటి అభ్యాసం అనేటువంటి ఆప్షన్ ఉంటుంది టెక్స్ట్ బుక్స్లో, అవి మీరు చదవలేదేమో అని చెప్పేసి నా అనుమానం. రెండో తప్పు ఏంటంటే ఒకసారి ఆన్సర్ చేసినటువంటి బిట్స్ని మళ్ళీ మీరు మార్చి ఉండొచ్చు, అందుకే మీకు మార్క్స్ అనేవి తక్కువగా ఉండొచ్చు. తర్వాత మనకి టైం మేనేజ్మెంట్, టైం కూడా మీకు సరిపోకపోవచ్చు, టైం మేనేజ్మెంట్ చేయలేకపోవచ్చు, కొంచెం టెన్షన్ వచ్చి ఉండొచ్చు, ఆ టెన్షన్తో కొన్ని బిట్లు రాంగ్ పెట్టుంచు పెట్టుండొచ్చు మీరు. కాబట్టి టైం మేనేజ్మెంట్ అనేది రెక్టిఫై చేసుకోండి. తర్వాత మనకి ఆ మార్క్ టెస్ట్ ఆన్లైన్లో వచ్చినటువంటి గవర్నమెంట్ సైట్లో, తెలంగాణ Dsc సైట్లో మార్క్స్ టెస్ట్ అనేది అవైలబుల్గా ఉంటాయి. ఏ నోటిఫికేషన్ చేసినా ఖచ్చితంగా మనకి మార్క్ టెస్ట్ అనేవి అవైలబుల్ పెడతారు. ఆ మార్క్ టెస్ట్ మీకు చక్కగా మీరు రాయగలిగితే మరి గవర్నమెంట్ జరిగేటువంటి ఎగ్జామ్స్లో క్వశ్చన్ యొక్క లెటర్స్ అనేవి డిఫరెంట్ కైండ్ ఆఫ్ షేప్స్లో ఉంటాయి. ఆ షేప్స్ మనకి అర్థం అయిపోతాయి. కాబట్టి ఆన్లైన్లో ఖచ్చితంగా మీరు మార్క్ టెస్ట్ అనేవి మరి రాయాలి ఖచ్చితంగా వెబ్సైట్లోనే, గవర్నమెంట్ వెబ్సైట్లోనే. అదొక రాసుకుంటే ఈ ప్రాబ్లం నుంచి మనం ఓవర్కమ్ అవ్వచ్చు. రెండోది మనకి హెల్త్ ప్రాబ్లం ఒకటి ఉండొచ్చు, మేబీ చాలామందికి హెల్త్ ప్రాబ్లం ఉండొచ్చు. రెండోది ఆర్థిక సమస్యలు ఉండొచ్చు. తర్వాత కుటుంబ నేపథ్యాలు, కుటుంబ బాధలు అనేవి కొన్ని ఉండొచ్చు, అవి పర్సనల్గా నేను చెప్పట్లేదు ఇక్కడ. తర్వాత ముఖ్యమైన ఏంటంటే తెలిసి బిట్స్ అనేవి తప్పు పెట్టడం. సో ఈజీ క్వశ్చన్, ఈజీగా వచ్చినటువంటి క్వశ్చన్ మనం ఏం చేస్తాము, ఒకసారి క్వశ్చన్ ఫాస్ట్గా చదివేసి ఈజీగా వచ్చిందని చెప్పేసి ఏబిఓ సిఓ పెట్టేస్తాము. అక్కడ క్వశ్చన్లో ఏం అడుగుతాడు, నాట్ అని అడుగుతాడు, చందనది అని అడుగుతాడు. మనం ఏం చేస్తాం, అన్నీ చూడం, గబగబగా క్వశ్చన్స్ అన్ని చదివేసి పెట్టేస్తాము. కాబట్టి ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రెండు సార్లు ఒక క్వశ్చన్ని పూర్తిగా చదవాలి. తెలుగు మీడియంలో చదివి పైన ఇంగ్లీష్ని ఒక్కసారి చూడాలి. అప్పుడు ఆ క్వశ్చన్లో నాట్ అని కనబడుతుంది, చందనిదిని అని అర్థం కాదు మనకి, చెందినదిని అర్థం కాదు. అప్పుడు పైన ఇంగ్లీష్ మీడియం క్వశ్చన్ చూసుకోవాలి. ఖచ్చితంగా Telugu medium, English medium, Telugu medium question చదవండి, జస్ట్ ఒక్కసారి ఇంగ్లీష్ మీడియం క్వశ్చన్స్ చదివితే మనకు క్వశ్చన్ ఈజీగా అర్థమవుతుంది. ఆప్షన్స్ కూడా తెలుగు మీడియంలో అర్థం కాకపోతే అక్కడ ఇంగ్లీష్ మీడియంలో చదవాలి. మన స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి ప్యాంక్రియాస్ అని చెప్పేసి తెలుగులోనే ఇచ్చేసాడు, అది అర్థం కాదు మనకి. క్లోమం ఇవ్వాలి అక్కడ, ప్యాంక్రియాస్ అని చెప్పి పైన ఇంగ్లీష్లో ఉంటుంది. కాబట్టి క్వశ్చన్ చదివేటప్పుడు రాసేటప్పుడు ఒక తెలుగు మీడియంలో చదివిన తర్వాత పైన ఉన్నటువంటి క్వశ్చన్స్ ఇంగ్లీష్ మీడియంలో ఒక్కసారి రీడ్ చేయాలి. రెండోది ఏంటంటే మనకి ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ ఆన్లైన్ వెబ్సైట్లో మనకి క్వశ్చన్స్ ఫ్రేమింగ్ ఒక్కొక్క క్వశ్చన్ పెద్దగా ఉంటుంది, అప్పుడు చదవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఆ దాంట్లో స్క్రోల్ చేయాలి. పక్కగా మనం ఒక స్క్రీన్లో పక్క క్లిక్ చేస్తే క్వశ్చన్ మొత్తం ఓపెన్ అవుతుంది. అప్పుడు మీరు చదువుకుంటే చాలా ఈజీగా అర్థమవుతుంది ఆన్లైన్ అక్కడ టెస్ట్లో. ఓకే, తర్వాత మనకి ఇక్కడ ఆ బిట్స్ చదవలేకపోదాం. తర్వాత మనకి TET score. So TET score కూడా మనకి ఏం చేస్తాం, బయాలజీ వాళ్ళ దురదృష్టం ఏంటంటే ఎంత రాసినా తొంభై ఎనభై తప్ప మనకి ఎక్కువ రావు. ఎందుకంటే టెట్లో మ్యాథ్స్ ఫిజిక్స్ ఉంది కాబట్టి మీ బాధ అర్థం చేసుకుంటాను కాబట్టి ఇక్కడ టెట్ స్కోర్ అనేది నేను కన్సిడర్ చేయట్లేదు. కాబట్టి ఇలాంటి తప్పులు మీరు చేస్తుంటారేమో, ఇలాంటి తప్పులు మీరు చేసి ఉన్నారేమో, దయచేసి ఒక్కసారి మననం చేసుకొని, సో జీవితం అనేది ఆగిపోకూడదు. ఫెయిల్యూర్స్ ఉంటాయి, సక్సెస్ ఉంటాయి, కాదంటలేదు. కానీ సక్సెస్ వచ్చినటువంటి ప్రతి వ్యక్తి ఖచ్చితంగా జీవితంలో ఫెయిల్ అయి ఉంటాడు. ఆ ఫెయిల్ అయి నుంచి వచ్చినటువంటి ఆ వేడితోనే మనం రాబోయేటువంటి డిఎస్సిలో పోస్ట్ సాధించడానికి ఖచ్చితంగా కష్టపడాలి. ఇప్పుడు కొంతమంది ఇక్కడ బయాలజీ విషయానికి వస్తే ఇక్కడ బయాలజీ విషయానికి వస్తే కంటెంట్ మెథడ్ మాట్లాడదాము. మెథడ్ అనేది అకాడమీ బుక్ నుంచి నేను రాశాను. తర్వాత ఈ మెథడ్లో ప్రతి లైన్ కూడా చదివితే బాగుంటుంది. ప్రతి లైన్ చదివి అప్లికేషన్లో బిట్ ఇస్తారు కాబట్టి అకాడమీ బుక్ని లైన్ టు లైన్ మీరు చదవండి. రెండోది, చాలామంది అభ్యర్థులు స్కూల్ స్థాయిలోనే మొన్న కంటెంట్ బాగా చదివి ఉంటారు, బట్ ఇంటర్మీడియట్ వచ్చేపాటికి కంటెంట్ చదవలేదేమో, అందుకే మార్క్స్ తగ్గిపోయాము, ఒకసారి చూసుకోండి. కాబట్టి అటువంటి సమస్యలని రెక్టిఫై చేస్తూ తెలంగాణలో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఏదైతే మిస్టేక్ చేసి ఈరోజు బాధపడుతున్నారో మరి వారి యొక్క వారి యొక్క బాధని అర్థం చేసుకొని మరి ఇంటర్మీడియట్ స్థాయిలో ఒక మంచి మెటీరియల్ తయారు చేసి తెలంగాణ వారికి, ఆంధ్రప్రదేశ్ వారికి ఇస్తాను. అది దాని ప్రాసెస్ నడుస్తుంది. ఒక సిక్స్టీ పర్సెంట్ వర్క్ అయితే అయింది. ఎందుకంటే ఒక బుక్ రాయటం, మరి డిటిపి చేయించటము, ఎగ్జామ్ ప్యాటర్న్ వైపు మనం చూసి రాయటము, టెక్స్ట్ బుక్ని చదవటము, D T P, proof corrections, time taken, economy ఇవన్నీ చూసుకోవాలి. కాబట్టి కొంచెం టైం అయినప్పటికీ కూడా ఇప్పుడే తెలంగాణలో ఎగ్జామ్స్ ఏమీ లేవు కాబట్టి ఖచ్చితంగా మీకు డిఎస్సి టయానికి అంటే సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో, అక్టోబర్ లోపే, మ్యాక్సిమం సెప్టెంబర్ నెక్స్ట్ మంత్ లోపు ఇంటర్మీడియట్ స్థాయిలో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ బిట్లు ఎలా ఇస్తారు అనేటువంటి కోణంలో మాత్రమే ఈ నా శాయశక్తుల ప్రయత్నం చేసి మంచి మెటీరియల్ అందించడానికి మీకు I mean అందించడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాను. ఆ విషయం గమనించండి. కాబట్టి తెలంగాణ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఈ వీడియో అయితే ఎవరు చూస్తున్నారో మీరు ఏమీ బాధపడవద్దు. మరొక డిఎస్సి మనకు ఉంది. చెప్పేంత ఈజీ కాదు చదవడం, చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒక గంట మన ఏజ్ పెరిగే కొద్దీ ఒక గంట కూర్చొని చదవాలంటే చాలా కష్టం. నేను పదిహేను గంటలు పదమూడు గంటలు చదివే వ్యక్తిని ఈరోజు కనీసం వన్ ఆర్ టూ అవర్స్ చదవలేకపోతున్నాను, హెడేక్ వచ్చేస్తుంది. కాబట్టి ఏజ్ పెరిగే కొద్దీ మనకి మెమరీ పవర్ కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. కాబట్టి మరి ఏజ్ ఉన్నప్పుడే, మనకు ఓపిక ఉన్నప్పుడే చదువుకోవటం ఉత్తమము. ఇది బెస్ట్ టైం. మీరు ఏ ప్రభుత్వం సారీ ఏ పార్ట్ టైం ఉద్యోగం చేసినా, ఎక్కడున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా దయచేసి మీరు కన్నా మళ్ళీ డిఎస్సి రాసే ఆలోచన మీకుంటే డైలీ ఇప్పుడు మనకి మంచి టైం కాబట్టి ఒక daily two or three hours మీకు ఏమైనా ఉంటే చదవటానికి అయితే ప్రయత్నం చేయండి. రెగ్యులర్గా కార్తిక్ బయో అకాడమీ యాప్లో మెథడ్ వీడియోస్ వస్తున్నాయి. అదేవిధంగా కంటెంట్ వీడియోస్ వస్తున్నాయి. ఇంకో ముఖ్యమైన అంశము, తెలంగాణ వారికి ఏపీ వారికి ఇంటర్మీడియట్ బుక్స్ ఒకటే. తెలంగాణలో పేజ్ నెంబర్ హండ్రెడ్లో ఏ మ్యాటర్ ఉంటుందో ఏపీ బుక్లో హండ్రెడ్లో అదే మ్యాటర్ ఉంటుంది. సేమ్ టు సేమ్ ఒక కంటెంట్, స్కూల్ స్థాయి కంటెంట్ మాత్రమే ఏపీ అభ్యర్థులకి బైలింగ్వల్లో కొత్త టెక్స్ట్ బుక్స్, తెలంగాణ అభ్యర్థులకి మామూలు బుక్సే ఉంటాయి. సో దయచేసి అర్థం చేసుకొని ఈ విషయాలన్నీ కూడా స్పోర్టివ్గా తీసుకొని పాజిటివ్గా తీసుకొని మరొక్క మెట్టు ఎదుగుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎటువంటి ఇబ్బంది పడవద్దు, బాధ అసలు పడవద్దు, అసలు అవసరం లేదు మనకి. మరొక డిఎస్సి ఉంది, మరొక ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఈ డిఎస్సిలో చేసినటువంటి తప్పులు మళ్ళీ రెక్టిఫై కాకుండా మళ్ళీ మీ గమ్యం వైపు నడుస్తారని, అలా నడిపించే బాధ్యత నాదని తెలియచేస్తూ మనస్ఫూర్తిగా మిమ్మల్ని నేను అభినందిస్తున్నాను. ఫెయిల్యూర్లో కూడా మీరు హ్యాపీగా ఉండండి. Okay, I wish you all the best. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు తెలిసినటువంటి వాట్సాప్ గ్రూప్లో ఎవరైతే ఉన్నారో, తెలంగాణ మొత్తం మీ గ్రూప్లు ఉంటాయి కదా, ఆ గ్రూప్లో దయచేసి కార్తిక్ బయో అకాడమీ ఛానల్ని మీరు మీరు షేర్ చేయండి, వాళ్ళు చూస్తారు. తర్వాత లైవ్ ప్రోగ్రాంలో కూడా తెలంగాణ వారికి కూడా లైవ్ ప్రోగ్రామ్ ఉంటుంది, ఏపీ వారికి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే గత పదిహేను రోజుల నుంచి నేను కొంచెం హెల్త్ బాగోక ఇప్పుడిప్పుడే కొంచెం రెక్టిఫై అవుతుంది కాబట్టి మళ్ళీ ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకూడదు కాబట్టి నెమ్మదిగా వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఒక పీక్లో తీసుకెళ్తాను, మీకు ఇబ్బంది లేకుండా ప్రతి విషయాన్ని మీకు అందిస్తాను. ఓకేనండి. Have a nice day. Thank you. Thank you one and all.